అడుగుతున్నావా మోహన్ చూడు మిమ్మల్ని అబోహో అక్కడ మీరు పార్కు మీద ముద్దులు బుద్ధుల మీద ముద్దులు పెట్టా ఇక్కడ నాకు ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు కొడుదా

పళ్ళు మీకు ఇంజక్షన్ లాగా నువ్వే తిరు మే వెళిస్తా వద్దులే పళ్ళ నేను తట్టుకోలేను ఆ పొట్ల పడిపించుకునే వస్తాను ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోస్తున్నవారు ఈ రోజు మీ ఫైల్ అన్నట్టుంది ఇంతమందిని ఇబ్బంది పెట్టే కంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డియోగో గారు నా సీట్ పోతుంది స్వీటు అంటే నా సీట్ పోతుంది ఇది అన్యాయం అక్రమం దుర్మార్గం ఒకసారి ఎక్కిన తర్వాత ఏంటో మా వంశంలోనే లేదు బాధపడకండి సార్ భర్తలే పోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకుని రోజులు ఇవి వెదవ సీటు పోతినే విధవరాలకు బట్ట పోతే ఎంతో, వేదవ బుద్ధులన్న వారికి ఆ సీటు పోయిన అంతేనమ్మ. ఉదయాందోళన, డోలన, డోలాయమా నీ తంబ్రి వేత ప్రదేత క్షా. లఘవ రాజ్కల్ పులి గిగే. నిన్ను. ఎండై. తెలుగువో ఇంగ్లీసో మనకి ఎందుకు చెప్పండి? ఎంటని ఈ మీద సంతకం 했다. ఇలా ఎవండి గీకేస్తా. నువ్వు సంతకం చేసి న ఈ రోజు ఆ భాగవరావు గారు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తున్నాడు వాడు సంతకం చేస్తేనే చెల్లుతుంది. భార్గవా ఉద్యోగానికి వెళ్లే ముందు మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయరా భార్గవా శుభమాని ఉద్యోగానికి వెళ్లే మొదటి రోజు ఈ అమ్మ కోసం మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయలేవా హాస్పిటల్ పేషెంట్ తాలూకు ఎవరైనా నేనే సార్ ఆవిడ మా అమ్మ ఆవిడ గర్భాశయంలో పుండు పడింది దాన్ని వెంటనే ఆపరేషన్ చేసి తీసేయకపోతే క్యాన్సర్ గా మారే ప్రమాదం ఉంది అయితే వెంటనే ఆపరేషన్ చేయండి డాక్టర్ వాల్ ఆపరేషన్ చేయాలంటే ఐదు వేలు ఖర్చు అవుతుంది వెంటనే మూడు వేలు కట్టాలి గంటలో ప్రపంచం యొక్క భౌతిక స్వరూపం ఎలా ఉంటుందో చెప్పగల మేధస్సు మావాడికి కానీ గంటలో అన్ని వేలు అప్పు తేగలం ఆవిడ చావు మాకు మాకు సంబంధం లేదు కావాల్సింది సార్ నా మేధస్సు నాకు సంపాదించి పెట్టిన గోల్డ్ మెడల్ ఇంటి ఉంది దాన్ని తగిన డబ్బు తీసుకొస్తాను మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి మీ గోల్డ్ మెడల్ ఇచ్చిన మాట నిజమే కావచ్చు కానీ దాన్ని అమ్మి తీసుకొచ్చేస్తారన్న నమ్మకం ఏమిటి సార్ ఇది ప్రభుత్వం నాకు పంపించిన అపాయింట్మెంట్ ఆర్డర్ ఇది ఏంటో నేను జాయిన్ కదా దీన్ని మీ దగ్గర పెట్టుకుని ఆపరేషన్ మొదలు పెట్టండి సారీ ఇది లేకపోయినా ఇస్ మై బి డిగ్రీ పోనీ దీన్ని కుద పెట్టుకున్న తల్లి ప్రాణాలు కాపాడండి ప్లీజ్ సారీ మిస్టర్ సార్ విశ్వవిద్యాలయం ఇచ్చిన డిగ్రీ కంటే విశ్వవిద్యాలయ పరిషత్ ఇచ్చిన బంగారు పథకం కంటే ప్రభుత్వం ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్ కంటే మీకు రూపాయి నోటే ముఖ్యమా సార్ మనిషి ప్రాణం కంటే జీవం లేని కాగితమే మీకు ముఖ్యమా సార్ ఎస్, ఈ హాస్పిటల్ రాజశేఖరం ప్రతి రోజు జమా ఖర్చు ఆయన దగ్గరకు వెళ్తుంది ఏ మాత్రం తేడా వచ్చినా నీ బీఈ డిగ్రీ లాగే నా ఎంబీబీఎస్ డిగ్రీ కూడా వాల్యూ లేకుండా తీసుకోండి సార్ మీ జీవితం ఏమైపోతుందో అని చావు బతుకులు ఉన్న రోగుల గురించి పట్టించుకోవడం లేదు మీరు మీకు కావాల్సింది డబ్బేగా తీసుకోండి మహోట పడుకోబారుగవా ఈ డబ్బుతో మీ అమ్మగారి ప్రాణాలు కాపాడగలిగితే నాకు అంతకంటే కావాల్సిందే లేదు ప్లీజ్ తీసుకోండి ఆ డబ్బు వెంటనే ఆపరేషన్ చేయండి ప్లీజ్ ఓకే మీ అమ్మగారి ఆపరేషన్ నేను శంకరం దగ్గర నుండి నువ్వు వెంటనే వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ రా నువ్వు ఇప్పుడు వెంటనే వెళ్ళకపోతే ఆ రాజశేఖర మనుషులు ఆ ఉద్యోగానికి గద్దలా అనుకుంటారు నువ్వు వెంటనే వెళ్ళి జాయిన్